చాలా నెలల తర్వాత నిఖిల్, కావ్య మళ్ళీ స్టార్ మా పరివారం ఆదివారం స్టార్ మా పరివార్‌లో కలిశారు. అందులోనూ నిఖిల్ విన్నర్‌గా వచ్చిన తర్వాత కావ్య విషయంలో చాలా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకున్నాడు. కానీ జరిగింది ఏంటి అంటే కావ్య పెద్దగా మాట్లాడినట్టు మనకి షోలో కనిపించలేదు. కానీ ఆ తర్వాత షో ముగిసిన తర్వాత అక్కడున్న ఆర్టిస్టులందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటుంటే కావ్య కూడా ఆహ్, ప ఆ దానిలో పార్టిసిపేట్ చేసిందనమాట. అయితే నిఖిల్‌కి కొన్ని వందల మంది అభిమానులొచ్చి ఆహ్, ఆటోగ్రాఫ్స్, సెల్ఫీస్ అడుగుతున్నప్పుడు కావ్య నిఖిల్‌కి ఒక సజెషన్ ఇచ్చిందంట. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కరం చాలా జాగ్రత్తగా ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక నుంచి నువ్వు చేయబోయే ప్రతి ప్రాజెక్ట్ చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోవాలి. లేకపోతే నీకు ఇప్పటివరకు వచ్చిన ఫేమ్ అంతా కూడా బహుశా అది వృధాగా మారిపోతుంది. నీ విషయంలో, నీ కెరియర్ విషయంలో జాగ్రత్తగా ఉండు అంటూ చెప్పిందంట. అయితే ఆ మాటలు విన్న నిఖిల్ చాలా ఎమోషనల్ అయినట్టు అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ నిఖిల్, కావ్య మళ్ళీ కలిసి వాళ్ళిద్దరూ స్టేజ్ పైన డ్యాన్స్ వేస్తే మాత్రం సూపర్బ్‌గా ఉంటుంది.